హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పులివెందుల్లోని market yard వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుందట. cheenee రైతులకు సరైన గిట్టుబాటు ధర లేదని మార్కెట్ యార్డులో రైతులు ధర్నాకు దిగారట. వ్యాపారస్తులు syndicate అయ్యి రైతులను నిండా ముంచుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఏంటంటే పులివెందుల్లోని మార్కెట్ యార్డులో cheenee రైతులు నిరసన తెలియజేశారు. తమకు కనీస గిట్టుబాటు ధర లేకుంటే మార్కెట్ యార్డుకు తాళాలు వేయాలని రైతులు డిమాండ్ చేశారట. కూటమి ప్రభుత్వం వచ్చాక మార్కెట్లో వ్యాపారులందరూ syndicate అయ్యారని, రైతులను నిండా ముంచుతున్నారని మండిపడుతున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో cheenee market yard ఏర్పాటు చేశారు. తోటల వద్దకే వివిధ ప్రాంతాల నుంచి వ్యాపారస్తులు వచ్చి అక్కడే కొనుగోలు చేసేవాళ్ళట. కానీ ఇప్పుడు లేదు ఆ పరిస్థితి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మార్కెట్ యార్డులో దళారీ వ్యవస్థ నడుస్తోందని ఆరోపిస్తున్నారు రైతులు పాపం. ప్రస్తుతం పులివెందుల cheenee మార్కెట్ యార్డులో దళారులంతా ఏకమై రైతులను మోసం చేస్తున్నారని తెలు తెలుపుతున్నారు వాళ్ళు. మరొక వైపు రైతులకు గిట్టుబాటు కాకపోతే అనంతపురం యార్డుకు తీసుకుపోండి అని వ్యాపారస్తులు ఉచిత సలహా ఇస్తున్నారని రైతులు మండిపడుతున్నారు. ఎక్కడికి పోతారండి? ట్రాన్స్పోర్ట్ ఎవరిస్తారండి? పైగా ఈ తెలుస్తున్న విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ ఎవరైతే వీళ్ళంతా ఒక syndicate లాగా ఈ చేస్తున్నారు ఈ వ్యాపారస్తులు వీళ్ళంటే, లోకల్గా ఉన్న వాళ్ళు కొందరు అయితే బయట నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారట. ఏం సంబంధం? రైతు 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 అంటారు. ఏం చేస్తున్నారు రైతు? ఎవడు ఏం చేస్తున్నారు? ఏమిటండి ఏదైనా అడిగితే పొరపాటున ఏదో మనసులో ఉంచుకోలేక అడిగేస్తే కేసులు, కోర్టులు తిప్పడం. ఏమిటి సార్ ఈ పరిస్థితులు?